ఎలా మీకు బెస్ట్ బెస్ట్ మనం ప్రభుత్వం బయట ఉన్నప్పుడు ముఖ్యంగా యువకులుగా ఉద్యమాల్లో ఉన్నప్పుడు మన ఆలోచన ఒక రకం వచ్చి చూశాక మనకి వాస్తవాలు తెలిసాక మన ఆలోచన ఒక ఉదాహరణకి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా నేను విద్యార్థిని ఎమర్జెన్సీలో ముఖ్యమంత్రి నేను ఎమర్జెన్సీ ద్వేషిని కరెడ్ గట్టినటువంటి ద్వేషం నాకు ఎమర్జెన్సీ ఎంత దారుణం అని చెప్పి నా ఇప్పటికి కూడా నా నమ్మకం కాబట్టి నా దృష్టిలో ఆయన విరను ఎమర్జెన్సీ ముఖ్యమంత్రి కదా ఆ రోజు సంజయ్ గాంధీని రాష్ట్రానికి తీసుకురావటము పెద్ద పెద్ద ఊరేగింపులు ఆడంబరం ఇవన్నీ చాలా మా అందరికి వెకిలిగా అసహ్యంగా అనిపించాయి ప్రజాస్వామ్యాన్ని చాలా నాశనం చేస్తున్నారని చెప్పాను వెంగళరావు గారు నాకు చాలా ఆప్తమిత్రుడు అయిన తర్వాత పైన కూడా జాతీయ స్థాయిలో మంత్రిగా చేశారు పిసి అధ్యక్షులుగా చేశారు సీనియర్ నాయకుడుగా ఎంత అద్భుతమైన నాయకుడు నాకు ఆ పరిచయం నుంచి అనుభవం తెలుసు నా దృష్టిలో తెలుగు నేల చూసిన అతి గొప్ప ముఖ్యమంత్రి జగన్బాబిరాడు గారు అంత ముందు చూపు నేర్పరితనం లక్ష్య సాధన ఓకే సమర్థమైన వాళ్ళని నమ్మి వాళ్ళకి అధికారం అప్పగించడం బాధ్యతలు అప్పగించడం సరైన నిజమాయషీ చేయడం ఆయనకు చనిపోయేదాకా తపన మన రాష్ట్రం ఎట్లా కావాలి మన రాష్ట్రంలో జరగాలి మన రాష్ట్రం చనిపోయేదాకా చనిపోయడానికి రెండు రోజుల ముందు ఆయనతో పాటు ఆసుపత్రిలో రెండు గంటలు కూర్చున్నాడు ఆయన రెండు రోజుల ముందు చనిపోయే ముందు కూడా మన రాష్ట్రంలో ఈ ప్రాజెక్ట్ కావాలి మన రాష్ట్రంలో ఈ పని జరగాలి అదే తపన ఆయనకి